టాటా వారి ఎయిర్లైన్స్ విమానం బెంగళూరు వద్ద కూలిపోతే మనమంతా కూడా టాటా కంపెనీని మనం విమర్శించాం. ఎస్, ఇక్కడ ఏంటి అసలు ఏం జరిగింది? అన్నిటికన్నా ఇది ఇక్కడ సమస్య ఏంటంటే, ఒక ప్రయాణికుడు ఢిల్లీ నుంచి వస్తూ వస్తూ ఈ ఈ యొక్క విమానం సరిగ్గా పనిచేయట్లేదు అని కంప్లైంట్ రాసి ఈ మెయిల్ పెట్టి తను దిగిపోయాడు బెంగళూరులో. అంత స్పష్టంగా వాళ్ళకి అందినప్పటికీ వాళ్ళు ఏమీ చేయక దాన్ని పట్టించుకోక అలాగే వెళ్ళిపోయారు. ఓకే, ఇది కమర్షియల్. మరి మన మొదటి పౌరురాలు మన రాష్ట్రపతి గారు, ఆవిడ ఎక్కినటువంటి, ఆవిడ ఎప్పుడు కూడా పౌర విమాన శాఖ ఎయిర్ ఫ్లైట్స్ ఎక్కరండి. మన ఎయిర్ ఫోర్స్ వాళ్ళు స్పెషల్గా వాళ్ళని ఆవిడ తీసుకెళ్తారు. ఎందుకంటే she is the most commandant అనమాట. మరి అలాంటి ఆవిడ ఎక్కినటువంటి దిగుతున్న సమయంలో ఆ రన్వే కూలిపోయిందండి. ఇంతకన్నా సిగ్గుచేటు ఎక్కడ ఉంటుందండి? అంటే అలాంటి రన్వే మీద మన రాష్ట్రపతిని దింపి మనం ఎంత ఇది చేసి చులకన చేసుకుంటున్నామంటే ఆవిడ్ని. ప్రపంచం ముందు మన యొక్క పరువు ప్రతిష్టలు ఏమవుతాయి? ఈ పరువు ప్రతిష్టలు పక్కన పెట్టండి, ఆవిడకి ఏమైనా అయితే ఒక గొప్ప వ్యక్తిని మనం కోల్పోమా ఈ సమయంలో? ఆలోచించండి. ఎవరైనా సరే చక్కని నిర్ణయాలు తీసుకోండి. ఎవరో విమర్శించానని చెప్పేసి మళ్ళీ మళ్ళీ మా ఎందుకంటే ఈ సైనికుల మీద ఏమాత్రం విమర్శించినా సరే వెంటనే పోలీస్ వ్యాన్లు వచ్చేస్తూ ఉంటాయి ఇంటి ఇంటి మీదకి. అలాంటి పనులు చేయకండి. అంటే ఒక ఎక్స్పీరియన్స్ జర్నలిస్ట్గా మేము చెప్తున్నాం, మేము అది అది చాలా తప్పది. సరిగ్గా టెస్ట్ చేయకుండా ఆ యొక్క రన్వే మీద నడిపినప్పుడు అది వంగిపోతే ఏమాత్రం ప్రమాదం జరిగినా సరే ఆ వయసులో తట్టుకోగలరా ఆవిడ? ఏదేమైనా సరే పొరపాట్లను నుంచి మన పాఠాలు నేర్చుకోవాలి కానీ ప్రతీకారాలు తీసుకోకూడదు. కనీసం వైమానిక వీలైనా సరే జాగ్రత్తగా ప్రవర్తించి ముందు ఇంకెప్పుడు ఇలా జరగకుండా చూడాలని మేము కోరుతున్నాం. మేము కాదు, ప్రజలంతా కోరుకుంటున్నారు. See you me and Ramji, senior journalist, GUDIGANTALLU TV. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా గన్ ఎప్పుడూ ఫాస్ట్గా సూట్గానే ఉంటుంది. See you.